అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రపంచంలో ఉన్న ప్రతి దేశం నుంచి అమెరికా దిగుమతి చేసుకునేటువంటి ప్రతి వస్తువు మీద భారీ TARIFFS విధించి పడేసాడు. ఈ సంగతి మనకు తెలిసిందే, ప్రపంచం అంతా ఇదే మాట్లాడుకుంటుంది. కొన్ని దేశాల మీద పది శాతం, కొన్ని పర్టికులర్ దేశాల మీద యాభై శాతం వరకు భారీ రేట్లు అమెరికా ఆర్థిక వ్యవస్థను పెంచుతాయని, అట్లాగే ఉద్యోగాలను కూడా కాపాడతాయని ట్రంప్ చెప్తున్నాడు. అయితే అమెరికా వినియోగదారుల ధరలు పెరుగుతాయని, అలాగే ఈ చర్య ప్రపంచ ఆర్థిక వ్యవస్థకి హాని కలిగించే అవకాశాలు ఉన్నాయని వీళ్ళు చెప్తున్నారు ఎకనమిస్టులు. అయితే అసలు TARIFFS అంటే ఏంటి? టారిఫ్ అంటే ఇతర దేశాల నుంచి కొనుగోలు చేసినటువంటి వస్తువుల మీద విధించే పన్నులు అనుకోవచ్చు. సాధారణంగా ఇవి ఉత్పత్తి విలువలో సి వన్ పర్సెంట్ ఉంటాయి అన్నమాట. అంటే ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యొక్క వాల్యూ ఉంటుందో ఒక ప్రోడక్ట్, దాంట్లో వన్ శాతం మనం టారిఫ్ అంటాం. ఉదాహరణకు ఒక పది డాలర్లకు సంబంధించిన ఉత్పత్తి మీద ఇరవై ఐదు శాతం టారిఫ్ అదనంగా, అంటే ఇంకొక రెండు డాలర్ల యాభై సెంట్స్ ఛార్జ్ చేయాల్సి ఉంటుంది. అంటే అది ఇరవై ఐదు శాతం అంటే కనుక ఒక విదేశీ వస్తువుని దేశంలోకి తీసుకొచ్చే కంపెనీలు ప్రభుత్వానికి పన్ను చెల్లించాలి. దీన్ని టారిఫ్ అంటాం. బేసిక్గా సంస్థల ఖర్చులో కొంత భాగాన్ని లేదా మొత్తాన్ని ఎవరైతే కస్టమర్స్కి బదిలీ చేయడానికి ఎంచుకోవచ్చు. అంటే కంపెనీలు అయితే ప్రభుత్వానికి కట్టాలి, కానీ వాడెందుకు కడతాడు, ఆడు బిజినెస్ కట్ చేసేది, సో కస్టమర్ మీద వేస్తాడు ఆ టారిఫ్ యొక్క అమౌంట్ తీసుకొచ్చి. బేసిక్గా మన కంట్రీలో మనం మనం సంపాదించిన దాని మీద, మనం కొనుక్కునే దాని మీద వేసేదాన్ని ట్యాక్స్ అంటాం. వేరే కంట్రీ నుంచి వచ్చేటువంటి ఇంపోర్ట్స్ మీద వేసేదాన్ని టారిఫ్ అంటాం, అంతే. సో దశాబ్దాలుగా ట్రంప్ అమెరికా తన ఆర్థిక వ్యవస్థను పెంచుకోవడానికి టారిఫ్స్ని ఉపయోగించాలి అనేది ట్రంప్ యొక్క వాదనగా ఉంది. దానివల్ల ఏంటంటే అమెరికాలో తయారు చేసిన వస్తువులను జనాలు కొంటారు కదా. ఇప్పుడు ఇండియా నుంచి, చైనా నుంచి, లేకపోతే జపాన్ నుంచి కొన్ని ల్యాప్టాప్స్ వెళ్తున్నాయి అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. సో మనం ఇక్కడ తయారు చేసేటువంటి ల్యాప్టాప్స్ మీద మామూలు ప్రైస్ కట్టాలి, మళ్ళీ టారిఫ్ కూడా పడుతుంది కదా, ఆ ప్రైస్ కూడా ఇంపోర్ట్ చేసుకున్నాడు కట్టడు కాబట్టి, కస్టమరే కట్టాలి కాబట్టి, దాని బదులు లోకల్లో తయారు చేసినటువంటిది ఏదో ఉంటుంది, అమెరికాలో తయారు చేసిన ప్రోడక్ట్, దాన్ని కొనుక్కుంటాడు కదా అమెరికా వాడు. సో తద్వారా అక్కడ అక్కడ వస్తువులకి గిరాకీ పెరిగి అక్కడ చేసుకునే మ్యానుఫ్యాక్చరర్స్కి వాళ్ళకి ఉద్యోగాలు పెరుగుతాయి అనేది ఆయన చెప్పే కాన్సెప్ట్, ట్రంప్ చెప్పే కాన్సెప్ట్. సో అమెరికాలో వస్తున్న ప్రతి ఇంపోర్ట్ మీద మినిమం టెన్ పర్సెంట్ టారిఫ్ని ఏప్రిల్ ఐదున పెట్టాడనమాట ట్రంప్. ఇది వర్తింపజేసేటువంటి దేశాల్లో United Kingdom, Argentina, Australia, Brazil, ఇట్లా సౌదీ అరేబియా ప్రతి దేశాలు ఉన్నాయి. అయితే చాలా దేశాలు ఏప్రిల్ తొమ్మిది నుంచి చాలా తక్కువ సుంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. సారీ, చాలా ఎక్కువ సుంకాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంటే పది శాతం ఇచ్చి ఇంకా మిగతా కొంతమంది పర్టికులర్ సెలెక్టెడ్ కంట్రీస్కి ఏకంగా నలభై తొమ్మిది యాభై కూడా వేసాడు. ఆ వాటిల్లో కంబోడియా కంబోడియా నుంచి వచ్చేటువంటి ప్రొడక్ట్స్ మీద TARIFFS నలభై తొమ్మిది శాతం, వియత్నాం నుంచి వస్తున్నటువంటి దాని మీద నలభై ఆరు శాతం, యూరోపియన్ యూనియన్ నుంచి వస్తున్నటువంటి వస్తువుల మీద ఇరవై శాతం, చైనా నుంచి వస్తున్న వాటి మీద యాభై నాలుగు శాతం, ఇట్లా అనమాట. గతంలో ఇరవై శాతం చెప్పాడు చైనా మీద, మళ్ళీ ఇప్పుడు ముప్పై నాలుగు యాడ్ చేశారు. అంటే చైనాకి నుంచి వచ్చే ప్రతి ప్రోడక్ట్ దాదాపు యాభై నాలుగు శాతం టారిఫ్ కట్టి కానీ దాన్ని ఇక్కడ దిగుమతి చేసుకోవడానికి లేదు అమెరికాలో. సో సంస్థలు ఏంటంటే తమ పెరిగిన ఖర్చు పెరుగుతుంది కదా TARIFFS వల్ల, దానివల్ల ఇదివరకు ఎప్పటి నుంచి ఉంటాయి ఈ కంపెనీస్ ఇంపోర్ట్ చేసుకునేవి, వాళ్ళందరూ ఒకసారిగా ప్రైజెస్ని పెంచాల్సి ఉంటుంది. ఆబ్వియస్లీ టారిఫ్ కడతారు కాబట్టి టారిఫ్ కోసం ప్రైజెస్ని పెంచాల్సి ఉంటుంది. సో ఏమేమి వస్తువులు ఎఫెక్ట్ అయ్యాయిరా అంటే ప్రతి వస్తువు ఎఫెక్ట్ అయిపోయింది. బట్టల దగ్గర నుంచి కాఫీ వరకు, ఆల్కహాల్ దగ్గర నుంచి ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ వరకు ప్రతిదీ కూడా ఈ ఇంపోర్ట్స్లో ఉంటాయి. సో కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే విదేశీ వస్తువులు దిగుమతి చేసుకుని తగ్గించేస్తాయి. దానివల్ల ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నటువంటి ఏదైతే మ్యానుఫ్యాక్చర్ అయ్యి ఓన్ ఓన్లీ అమెరికాలో తయారైనవి ఉంటాయో వాటి ప్రైసెస్ కూడా ఒకసారి పెరిగిపోతాయి. కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ ఏం చేస్తారంటే యూఎస్లో తయారు చేస్తే కొన్ని, అంటే ఇప్పుడు ఇండియాలో తయారు చేస్తున్నాం అనుకో, వేరే వేరే కంట్రీస్ నుంచి వచ్చినటువంటి ఈ రా మెటీరియల్ ఉంటుంది, భాగాలు ఉంటాయి, పార్ట్స్, వాటిని తెచ్చుకుని ఇక్కడ అసెంబుల్ చేయడం లేకపోతే వాటిని ఉపయోగించుకుని వస్తువు తయారు చేయడం ఉంటుంది యూఎస్లో అయినా ఇండియాలో అయినా చైనాలో అయినా. సో యూఎస్లో ఇప్పుడు అలా వస్తువు తయారు చేసేటప్పుడు దాని ప్రైస్ తక్కువే, కానీ దానికోసం ఉపయోగించేటువంటి రా మెటీరియల్, దానికి సంబంధించిన ముడి పదార్థాలు లేకపోతే చిన్న చిన్న పార్ట్స్ తెప్పించుకోవాల్సి ఉంటుంది, వాటి ప్రైసెస్ పెరిగిపోతాయి. దానివల్ల ఈ ప్రైస్ కూడా పెరిగిపోద్ది, ప్రొడక్ట్స్ ప్రైస్ యూఎస్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ఒక కార్ తయారు చేయాలనుకోండి, దానికి సంబంధించి కారు విడిభాగాలు సాధారణంగా యూఎస్, మెక్సికన్ అలాగే కెనడియన్ సరిహద్దుల్లో అనేక సార్లు ఇవి అక్కడి నుంచి వస్తూ ఉంటాయి, మెక్సికో నుంచి, కెనడా నుంచి. సో ఇవన్నీ అక్కడి నుంచి వస్తున్నాయి కాబట్టి ఇక్కడ already high price of tariffs ఉన్నాయి కాబట్టి కార్ ధరలు పెరిగే అవకాశం ఉంటుంది. కాకపోతే ఫ్యూచర్లో బెనిఫిట్ అయ్యే అవకాశం ఉండొచ్చు ఎప్పుడైతే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంప్లీట్గా కంప్లీట్లీ మేడ్ ఇన్ అమెరికా జరిగినప్పుడు ఆ ప్రైస్ తగ్గే ఛాన్సెస్ ఉండొచ్చు. అయితే ఐఎంఎఫ్ ఏమంటుందంటే, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వీళ్ళు చాలా క్లియర్గా ఏం చెప్తున్నారంటే, ట్రంప్ ప్రకటించినటువంటి కొత్త టారిఫ్స్ వల్ల ఆర్థిక మాంద్యం వచ్చే పరిస్థితి, అంటే రెసిషన్, ఎకనామిక్ రెసిషన్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఒక్కసారిగా యాభై శాతంకి పెరిగాయంట. మొత్తం ప్రపంచవ్యాప్తంగా స్టాక్ మార్కెట్లు కూడా కుప్పకూలడం చూసాము, చాలా దారుణంగా పడిపోయినాయి. దేశీయ స్టాక్ మార్కెట్ అంటే ఇండియన్ స్టాక్ మార్కెట్లు కూడా చాలా దెబ్బతింటం మనం చూస్తున్నాం దీనివల్ల.